హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా దోశ పొడి ఎలా రెడీ చేసుకోవాలి, దాంతో మనం దోశలు ఎలా వేసుకోవాలో వీడియోలో చూద్దాం. సో మనం ఎప్పుడైనా దోశలు వేసుకోవాలి అనిపిస్తే మనం పప్పు నానబెట్టుకోవాలి, అది నానేంత వరకు ఉండాలి, తర్వాత వాటిని కడగాలి, తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ చాలా లాంగ్ ప్రాసెస్ కాబట్టి అలా కాకుండా ఈజీగా త్వరగా చేసుకోవాలి అన్నప్పుడే మనం వేసుకునేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్తో ఇక్కడ ఇలా సాయిగుళ్ళు తీసుకున్నాను. సాయిగుళ్ళు ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5 to 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి బాగా ఫ్రై అయిపోయింది. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సో వీటిని ఎక్కువసేపు మీరు ఫ్రై చేసుకోవద్దండి, కొంచెమైనా కలర్ చేంజ్, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. లేకపోతే మొత్తం మాడిపోతుందంటే ఇక్కడ మనం రెడీ చేసుకునేది మొత్తం టేస్ట్ అనేది పోతుంది. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్ వచ్చేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులోకి మనం రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు సాయిగుళ్ళు తీసుకున్నాను కాబట్టి ఒక కప్కి 2 కప్స్ వరకు ఇక్కడ రైస్ తీసుకోవాలి. 2 అయినా తీసుకోవచ్చు, లేదంటే 2.5 అయినా తీసుకోవచ్చు అండి, సరిపోతుంది. ఇలా తీసేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. సో ఇక్కడైతే చూసారు కదా, ఇవి కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఏ బౌల్లో అయితే మనం సాయిగుళ్ళు ఫ్రై చేసుకొని తీసుకున్నాం కదా, సో అదే బౌల్లో మనం ఈ రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం రైస్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం వేసుకోండి. పావు కప్పు వరకు సగ్గుబియ్యం అయితే సరిపోతుందండి. 1 కప్ సాయిగుళ్ళకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. దీన్ని కూడా ఒక 2 to 3 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది మనకి ఈ దోశ పొడి అనేది. సో ఇన్స్టెంట్గా మనకి రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నాకైతే సగ్గుబియ్యం కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత వీటిని కూడా ఇందులోకి బౌల్లోకి వేసేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులో 2 స్పూన్స్ వరకు మెంతులు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా ఒక 2 to 3 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఇలా అయితే తీసేసుకున్నాం కదా. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఇదంతా బాగా కలిపేసుకొని సో కొంచెం కొంచెం మనం మిక్సీలో వేసేసుకోవాలండి. కొంచెం కూడా మనం వాటర్ అయితే పోయిన అవసరం లేదు. ఇలా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుంటే చూసారు కదా ఎలా పొడి పొడిగా అయిపోయిందో. సో ఇంతే. సో ఇలా పొడి పొడిగా అయిపోయిన దాన్ని మనం ఒక బౌల్లోకి మొత్తం తీసేసుకుందాం. సో ఇక్కడైతే నేను మొత్తం అలాగే మిక్సీ పట్టేసుకొని ఇలా తీసుకున్నాను, చూసారు కదా. సో ఈ పొడితో మనం ఇన్స్టెంట్గా దోశలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ దోశ పొడి అనేది 1 ఇయర్ వరకు మనకి నిల్వ ఉంటుందండి.
అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో మీరు దోశలు వేసుకోవాలి అంటే పిండి నానబెట్టుకోవడం ఇదంతా కాకుండా ఈ పొడితో మీరు ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇప్పుడైతే దోశలు వేసేసుకుంటున్నాను. ఒక బౌల్లో ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు ఈ దోశ పొడిని తీసుకున్నాను. ఇందులోకి సాల్ట్ అనేది వేసుకున్నాను తగినంత. అండ్ మీరు ఎప్పటికప్పుడు దోశలు వేసుకోవాలి అంటే ఇందులోకి కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మనకి దోశ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేసుకోవాలంటే మీరు ఈ బేకింగ్ సోడా వేసుకోండి, లేదు అంటే మీరు కొంచెం సేపు నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకొని ఒక 1 అవర్ తర్వాత అయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా వస్తాయి, చాలా సాఫ్టీగా వస్తాయి. మనకి దోశలు ఎలా వేస్తే వస్తాయో సేమ్ అలాగే వస్తాయి. సో ఇక్కడైతే నేను రెడీ చేసేసుకున్నాను కదా, పిండి రెడీ చేసేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటున్నాను. రిమైనింగ్ ఏదైతే పొడి రెడీ చేసుకున్నామో దీన్ని అయితే ఇలాగా ఒక కంటైనర్లో పెట్టేసుకొని ఇలాగా స్టోర్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నాకు ఇది బాగా నానిపోయింది. 5 మినిట్స్ వరకు నేను తుని సోడా వేసుకున్నాను కాబట్టి ఎప్పటికప్పుడే వేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. సో ఇక్కడైతే నేను దీన్ని అయితే స్టోర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా. సో మనం ఇది 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు అండి. ఇలా రెడీ చేసుకుంటే మనకి ఎప్పుడైనా టిఫిన్ ఇన్స్టెంట్గా చేసుకోవాలి అంటే మనం ఇలాగ రెడీ చేసేసుకోవచ్చు దోశలు అనేవి. సో ఇక్కడైతే నేను ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒక క్లాత్తో మొత్తం తుడిచేయండి. ఇలా తుడుచుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో దోశ బ్యాటర్ని ఇలాగా వేసుకొని మనం దోశలు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. సో ఇలా వేసుకొని 2 సైడ్స్ మంచిగా కలర్ చేంజ్ వచ్చేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకుంటే మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. సో నార్మల్ పిండి రుబ్బినప్పుడు ఎలా అయితే ఉంటాయో దానికంటే ఇంకా చాలా బాగుంటాయండి. మీరు కూడా అది ఈరోజు దోశల కోసం ఇదైతే ట్రై చేయండి. టైం అనేది బాగా సేవ్ అయిపోతుంది. సో ఇక్కడైతే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి దోశలు అనేవి. ఇందులోకి మీరు ఏ చట్నీ అయినా యూస్ చేయొచ్చు. ఇక్కడైతే నేను మామిడికాయ పచ్చడి వేసుకుంటున్నాను. మీరు అల్లం చట్నీ వేసుకోవచ్చు, లేదు అంటే పల్లీల చట్నీ, ఏ చట్నీ అయినా, టమాటా చట్నీ ఏదైనా.